Praise the Lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు వారి పేరిట మీకు సమాధానము అనుగ్రహింపబడును గాక. ఆయన మీకు అన్ని వేళలా అన్ని విధాలుగా మీ యొక్క శ్రమయందును లేమియందును అన్ని విధాలుగా ఆయన మీ యొక్క ఆత్మల రక్షణ కోసము ఆయన రక్తమును చిందించిన ఆ ప్రకారముగా మీకు శాంతి సమాధానము అనుగ్రహింపబడును గాక. ప్రభునందు దేవుని బిడ్డలారా, ముందుగా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరి నేను బాగున్నాను, మీరు బాగున్నారని నేను నమ్ముతున్నాను. అది మాత్రమే కాక అన్ని విధాలకి అన్నిటికీ సారిన దేవుడు మన ప్రభువు యేసుక్రీస్తు వారు. ఏ శ్రమకైనను ఎంతటి అసాధ్యమైన దాన్ని కూడా సుసాధ్యంగా మార్చే దేవుడు మన దేవుడు, అద్వితీయ సత్య దేవుడు యేసు ప్రభు వారు. Praise the Lord. ఈరోజు కొన్ని కొన్ని బోధలు, ఉపదేశాలు, వాక్యములు వింటుంటే ఒకరంటారు, సంఘము శ్రమలకు ముందే ఎత్తబడుతుంది అని. ఇది ఏ బోధ? ఇది సత్యబోధ కాదండి, అసత్య బోధ. ఎందుకు సంఘము శ్రమలకు ముందు ఎత్తబడుతుంది అని చెప్తున్నారు? చాలామంది చాలా విధాలుగా వారి యొక్క దేవుడు వారికి బయలుపరిచిన ఆ యొక్క తలంతులు కొలది ప్రకటిస్తున్నారు. అయితే అది ఎంతవరకు కరెక్టు? శ్రమ అంటే ఏమిటి? ఏదో కొద్దిపాటి శ్రమలు, కొంచెం కొంచెం శోధనలు, మరి కొద్దిగా ప్రెజరు భరాయించలేక ఆవేదనకు గురైపోతూ అసలు యేసు ప్రభు వారు మాకు వద్దు అనే ఆ విశ్వాసము చూడండి. ఆ విశ్వాసము అలాంటి వ్యక్తులు స్థిరమైన మనస్తత్వం కలిగిన వారు కాదు. వారు నిజముగా యేసు ప్రభు మీద ఆధారపడిన వాళ్ళు కారు. పోతే సంఘము శ్రమలో ఉంటుందా, శ్రమలకు ముందు ఎత్తబడిద్దా అని ఒక బోధ.
లేదు లేదు, సంఘము శ్రమలోనే ఉంటుంది, శ్రమలు తర్వాతనే సంఘము ఎత్తబడుతుంది అనేది ఒక బోధ. ఈ రెండు ఉపదేశ క్రమాలలో ఏది బెస్ట్, ఏది ఉత్తమమైనది, ఏది నిజమైనది అని గుర్తుపడటానికి ఏమీ లేదండి. సంఘము శ్రమలోనే ఉంటుందని చెప్పిన ఆ బోధ మాత్రమే నిజమైన బోధ. ఆ యొక్క దైవ సేవకుడు మాత్రమే నిజమైన దేవుని పాత్ర. దీంట్లో ఏ సందేహము లేదు. మనకు ముందున్న భక్తులు అలాగనే వాళ్ళు కూడా ఎత్తబడితే మనం కూడా అలాగనే అనుకోవచ్చు. మరి కొందరు బోధకులు ఏ రెఫరెన్స్ని తీసుకొని ఆధారం చేసుకొని సంఘము శ్రమలకు ముందే ఎత్తబడుతుంది, సంఘము శ్రమలో ఉండదు, సంఘము ఏ నొప్పి ఉండదు, ఎలాంటి పరిస్థితి ఉండదు అని ఎవరు ఏ వచనము ఆధారం చేసుకుని మాట్లాడుతున్నారంటే, ఏమండి, తెస్సలోనిక మొదటి పత్రిక 5వ అధ్యాయము, ఏమండి, ప్రారంభ వచనం, ఆ మొదటి వచనంలోనే ఇలా రాయబడి ఉంటుంది: సహోదరులారా, ఆ కాలమును గురించి ఆ సమయమును గురించి మీకు రాయన అక్కరలేదు. ఏ కాలము? ఒక కాలం ఉంది. పౌలు భక్తుడు తెస్సలోనిక స్త్రీలకు సంఘానికి రాస్తూ అంటున్నాడు, సహోదరులారా, ఆ కాలమును గురించి ఆ సమయమును గురించి మీకు రాయన అక్కరలేదు, మీకు బహుగా తెలియను. నిద్రపోతున్న వేళ దొంగ ఎలాగ వచ్చునో అలాగా ఏమొచ్చును? దేవుని రాకడ వచ్చును. అయితే ఎంత మాత్రమును వారు తప్పించుకొనలేరు. ఇది ఇక్కడ ఒక ఉగ్రత చెప్పబడి ఉంది. ఒక ఉగ్రత. ఈ ఉగ్రతలో ఎవరు ఉంటారు? ఎవరికి అంటే యేసు ప్రభు వారిని ఎరగని వ్యక్తులు ఉంటారు. యేసు ప్రభువుని నమ్మిన వ్యక్తులు ఈ దేవుని ఉగ్రతలో ఉండరండి. ఈ రెఫరెన్స్ని ఆధారం చేసుకొని చాలా మంది అంటున్నారు. అంటే అందరు కాదండి, కొందరు, కొంతమంది దైవ సేవకులు, బోధకులు ఏమంటారు అంటే, ఈ యొక్క రెఫరెన్స్ని ఆధారం చేసుకొని సంఘము శ్రమలకు ముందే ఎత్తబడుతుంది. మరి ఎలాగా చెప్తున్నావు అని అంటే ఈ వచనాన్ని చూపిస్తారు వాళ్ళు. ఏమండి, ఈ వచనం ఎవరికి? అసలు ఇక్కడున్న రాయబడినదా ఎవరికి? క్రీస్తు యేసుని ఎరగని వారికి, సృష్టికర్తని ఎరగకుండా వారు ఇష్టం వచ్చినట్లుగా జీవించి దేవునికి దూరస్తులుగా ఉన్న వారి మీదకి ఆయా సమయంలో, ఆ యొక్క టైమింగ్లో దేవుని ఉగ్రత వారి మీదకి వచ్చింది. ఏమండి, దేవుని ఉగ్రత వచ్చినప్పుడు దేవుని ప్రజల మీదకి రాదండి. ఎవరి మీదకి వచ్చింది? ఎవరు దేవునికి అవిధేయులుగా ఉన్నారో, ఎవరు నామకార్థ భక్తి చేస్తున్నారో, ఎవరు ఆచారాలన్నీ పాటిస్తున్నారో, దేవుడు వద్దు అన్న పని చేస్తున్నారో, ఏమండి, వారందరి మీదకి దేవుని ఉగ్రత వచ్చింది. దేవుని యందు శ్రద్ధాభక్తులతో భయభక్తులు కలిగి దేవుని మీద వారు నమ్మిక ఉంచి నిరీక్షణ కలిగి ఆయన మీద ఆధారపడుతూ అనుక్షణము ఆయన ఆనుకుంటూ ఉన్న వారి మీదకి ఆ రోజు దేవుని ఉగ్రత వారి మీదకి రాదు. మరి ఎవరి మీదకి వస్తుంది అంటే దేవునికి అవిధేయులుగా ఉన్న వారి మీదకి ఆ రోజున దేవుని ఉగ్రత వస్తుంది. చాలా మంది ఈ యొక్క రెఫరెన్స్ని, ఈ యొక్క వచనాన్ని ఆధారం చేసుకొని అంటారు, సంఘము శ్రమలకు ముందే ఎత్తబడింది. అరే బాయ్, నేను కొన్ని రిఫరెన్స్లు చెప్తాను, చాలా ఉన్నాయి, వెతికి మనకి టైం సరిపోదు. సంఘము శ్రమలోనే ఉంటుందంటానికి ఆధారాలు ప్రకటన గ్రంథము 13వ అధ్యాయము 7వ వచనములో ఒక ప్రతిమ, ఒక క్రూర మృగము గురించి చెప్పబడి ఉంది. అది భూరాజులను జయించుటకును అది అధికారము పొంది ఉన్నదట. ఏమండి, భూరాజులను జయించటానికి ఆయా ఆయా జాతుల మీదను, ఆయా భాషలు మాట్లాడుతున్న వారి మీదను, మరి అందరిని జయించటానికి దానికి అధికారం ఇవ్వబడి ఉన్నదట. ఎవరు వాళ్ళు అంటే వారు పరిశుద్ధులట. ఆ పరిశుద్ధులని మీద ఈ యొక్క మృగము యుద్ధం చేసి వారిని జయించడానికి అది ఆమోద ముద్ర అంటే అధికార ముద్ర పొంది ఉన్నదట.
ఎవరు? పరిశుద్ధుల్ని జయించుటకును, పరిశుద్ధులతో యుద్ధం చేయటానికి, పరిశుద్ధుల మీద ఫైట్ చేయటానికి ఈ యొక్క మృగానికి అధికారం ఇవ్వబడి ఉన్నదట. ఏమండి? పరిశుద్ధులు ఎవరు? క్రీస్తు యేసు రక్తములో కడగబడి అన్ని వేళలా అన్ని విధాలుగా ఆయన యందు భయభక్తులు కలిగి జీవితం జీవిస్తూ, ఏమండి, ఆయన నామాన్ని అనేకులకి తెలియజేస్తూ ఉన్న వారికి, వారు మాత్రమే పరిశుద్ధులు. నామకార్థ భక్తులు కాదు, ఆచార భక్తి చేసేవాళ్ళు కాదు. మూఢ ఆచారాలు, మూఢ నమ్మకాలు క్రైస్తవంలో కూడా ఇంకా చాలా మందికి ఉన్నదండి. అలాంటి వ్యక్తుల గురించి చెప్పట్లేదు ఇక్కడ. పరిశుద్ధులను జయించుటకును వారి మీద యుద్ధం చేయుటకును అవి అధికారం పొంది ఉన్నదట. ఈ రిఫరెన్స్కి ఏమి చెప్తారు? మరి పరిశుద్ధులు ఎవరు? మరి యుద్ధం చేసేది ఎక్కడ? సంఘం ఎత్తబడిన తర్వాత యుద్ధం ఏం అవసరం ఉంది? సంఘం ఎత్తబడిన తర్వాత యుద్ధంతో పని లేదు. కానీ సంఘము భూమి మీదనే ఉంటుందని, సంఘము శ్రమలో ఉంటుందని, ఆ శ్రమల ద్వారాగానే సంపూర్ణత, పరిపక్వము, పరిపూర్ణత చెందుతుందని లేఖనాలు ఇస్తున్న సాక్ష్యం. Praise the Lord. కాబట్టి దోసుకుపోవటానికి దొంగ ఎలాగ వచ్చునో అలాగా ప్రభు దినం ఉండునని చెప్పిన మాట తెస్సలోనిక పత్రిక 5వ అధ్యాయము ఆ ప్రారంభ వచనంలో రాయబడి ఉంది. దొంగ ఏకువజామునే వస్తాడు, మెలకువ ఉన్నప్పుడు రాడు. అలాగనే దేవునికి అవిధేయులుగా ఉన్న వారి మీదకి ఆనాడు దేవుని ఉగ్రత దొంగ వలె వచ్చింది. మనము వెలుగు సంబంధులమి, చీకటి వారిమి కాదు, చీకటిలో నడుచు వారిమి కాదు. మనము క్రీస్తు యేసు రక్తమును బట్టి కృప పొందిన వారిమి కాబట్టి శ్రమలోనే సంఘం ఉంటుందని నేను మనవి చేస్తున్నాను. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, సంఘము శ్రమలోనే ఉంటుంది, శ్రమ అనుభవిస్తుంది, సంపూర్ణతలోకి శ్రమలోనే పరిపక్వము జరిగిద్ది. అటు తర్వాత క్రీస్తుని మనము ఎదుర్కొంటాం. Praise the Lord. సంఘము వెరిసి, ఈరోజు నా పాయింట్ ఏంటి అర్థమైంది కదండి? సంఘము శ్రమలోనే ఉంటుంది. మరి తెస్సలోనిక పత్రికలో చెప్పబడినది అది దేవుని ఉగ్రత. ఆ ఉగ్రతలో దేవుని ప్రజలు ఉండరు. ఎవరుంటారు? దేవునికి అవిధేయులుగా ఉన్నవారు, దేవుని యందు భయభక్తులు కలిగి లేకుండా ఉన్నవారు, దేవుడు అంటే లెక్క లేకుండా తిరుగుతున్నవారు, దేవుని పిల్లలని, దేవుని ప్రజలని కష్టాల పాలు చేస్తున్న వాళ్ళు, వాళ్ళు దేవుని ఉగ్రతలో ఉంటారు. కాబట్టి ప్రభునందు దేవుని బిడ్డలారా, మొత్తానికి ఏమర్థమైంది? సంఘము శ్రమలోనే ఉంటది. శ్రమలో నెగ్గు తేలిన తర్వాత, అటు తర్వాత ఎత్తబడుతుంది. ఆమేన్.